ఆదరించి గెలిపించండి. ఎల్లవేళలా నర్సంపేట పురపాలక సంఘంలోని 14వ వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తారని 14వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బుస శిరీష రాజు వెల్లడించారు. ఈ సందర్భంగా 14వ వార్డు కౌన్సిలర్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బుస శిరీష రాజు మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నర్సంపేట నియోజకవర్గం మాజీ MLA Peddi Sudarshan Reddy BRS party నుంచి మాకు కౌన్సిలర్గా పోటీ చేయడానికి బీఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. నర్సంపేట పురపాలక సంఘం 14వ వార్డులో ఎలాంటి పదవులు లేకుండా గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ 14వ వార్డులో ఉన్న నిరుపేదలు ఎవరైనా అనారోగ్య కారణాల చేత మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందజేస్తూ ఒక క్వింటా బియ్యం అందజేస్తూ ప్రజల కష్టాల్లో అండగా నిలిచిన నేతగా మాకు ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. స్థానికుల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు. 14 వార్డులో నీటి సమస్య తీర్చడం కోసం నా సొంత ఖర్చులతో చేతి పంపును ఏర్పాటు చేస్తున్నామన్నారు. అదేవిధంగా పెళ్లి చేసుకుంటున్న మహిళలకు నా కానుకగా 5,000 రూపాయలను అందజేస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా పారిశుధ్యం, డ్రైనేజీ, సీసీ రోడ్లు వంటి మౌలిక వసతుల సమస్యలపై సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. అభివృద్ధి ఎజెండాగా ప్రజలే తన బలమంటూ ముందుకు సాగుతున్నామని తెలిపారు. అందుకు 14వ వార్డు ప్రజలు బుస శిరీష గారి కారు గుర్తుపై అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
చిన్న పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. మామూలు 14వ వార్డు ప్రజలందరూ మమ్మల్ని గెలిపిస్తారని ఆశతోని మేము నిలబడ్డాము, పోటీ చేస్తున్నాము. ప్రజలందరూ
అందరూ కారు గుర్తు.
అందరూ కారు గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటును వేయగలరని కోరుతున్నాను. ఏ పని అయినా మేము చేస్తామని హామీ ఇస్తున్నాము. మీ ఇంటి ఆడబిడ్డగా నేను ముందుకు వస్తున్నాను. నన్ను చూసి ఓటు వేయగలరని కోరుకుంటున్నాను.
మమ్మల్ని ప్రోత్సహించిన పెద్ది సుదర్శన్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే 14వ వార్డులో ఉన్నటువంటి ఎటువంటి సమస్యనైనా కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మేము వాళ్ళు మా ఇంటి దగ్గరికి వచ్చి రావాల్సిన పని లేదు. మేమే వాళ్ళ తలుపు తట్టి వాళ్ళకు వచ్చినటువంటి సమస్యను మేము కంపల్సరీ నెరవేరుస్తామని హామీ ఇస్తున్నాము. వార్డులో ఎటువంటి సమస్య ఉన్నా సరే, సీసీ రోడ్ల సమస్య ఉన్నా సరే, వాళ్లకు సొంత సమస్యలు ఏదున్నా కూడా నేను వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తాను. అట్లాగే ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళకు ఓట్లు వేయడం కన్నా మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులను మాత్రమే ఎన్నుకోగలరని మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే దూరపు ఉన్న వాళ్ళు వచ్చి గెలిచినా ఇక్కడ ఉండరు, ఓడినా ఇక్కడ ఉండరు. మేము స్థానికంగా ఇక్కడ ఉంటాము, అందుబాటులో ఉంటాము. మీరు నాకు ఒక ఫోన్ కొడితే మీకు వచ్చి మీ వెంటనే మీ సమస్యను పరిష్కరించే విధంగా మీ ముందు ఉంటామని దయచేసి మమ్మల్ని బుస శిరీష రాజు 14వ వార్డు అభ్యర్థిగా, బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మమ్మల్ని గెలిపిస్తే కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మేము మిమ్మల్ని వేడుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఒకసారి ఒక్కసారి.